హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. నోట్లో నీళ్ళు ఊరించే నిమ్మకాయ పచ్చడి అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ టైం ఒకసారి పెట్టాను, దానికంటే చాలా బాగా కుదిరింది ఈసారి అయితే. మీరు కంపల్సరీ ట్రై చేయొచ్చు, టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పులుపు ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళకి నిమ్మకాయ పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. ఇది పెరుగన్నంలో కానీ పప్పులో కానీ అసలు మనకి సైడ్ నంచుకోవడానికి చాలా బాగుంటుంది కదా. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కలర్ చూడండి ఎంత బాగుందో రెడ్డిష్గా. నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. మీకు కొలతలు అన్నీ క్లియర్గా చెప్తాను వీడియోలో. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. నిమ్మకాయలు బాగా పండినవి తీసుకోండి, రసం బాగా వస్తుందన్నమాట. ఇది ఈజీ ప్రాసెస్ అని చెప్తున్నాను కదా. నిమ్మకాయలు నేనైతే ఒక 13 దాకా తీసుకున్నాను. తీసేసుకొని వాటిని నీట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను ఆ షేపు కూడా మీకు ఎంత సైజు కావాలో కరెక్ట్గా అలా కట్ చేసుకుంటే మన నిమ్మకాయ అనేది బాగా రసం బయటకు వచ్చి ముక్క కూడా బాగా ఊరుతుందన్నమాట. ఇంకా నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ ముందుగా అయితే పొడవుగా కట్ చేసుకోండి. దాన్ని మిడిల్కి కట్ చేసుకొని మళ్ళీ దాన్ని ఇంకొక చిన్న పీస్గా కట్ చేసుకున్నాను. మొత్తం 4 బద్దలుగా కట్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నిమ్మకాయ మొత్తాన్ని ఒక 6 బద్దల దాకా కట్ చేసుకుంటే ఇలా పీసెస్ లాగా బాగుంటుంది, చక్కగా ఊరుతుందన్నమాట. ఈ కప్పుతోటి కొలుచుకుంటున్నాను నేను. నిమ్మకాయని ముందుగా వాష్ చేసేసుకొని తుడిచి ఆరబెట్టుకోండి. ఆ తర్వాత పీసెస్ కట్ చేసుకోండి. మనకి నిల్వ ఉండాలంటే ఆరబెట్టుకోవాలి కదా, తడి లేకుండా. ఇంకా చక్కగా దీంతో కొలుచుకుంటున్నాను నేను. ఈ కప్పుతోటి ఒక 3.5 కప్ అయిందనమాట నిమ్మకాయ బద్దలు అనేవి. 3.5 ఇంకొద్దిగా ఎక్కువగానే ఉంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఉప్పు ఈ పింక్ కప్పుతోటి 3/4 కప్పు వేసుకుంటున్నాను. నేనైతే కల్లుప్పే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ నిమ్మకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగానే కరిగిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. సేమ్ ఈ కప్పుతోటి 3.5 కప్పుల నిమ్మకాయ బద్దలయ్యాయి కాబట్టి దీంతోనే నేను ఉప్పు కొలుచుకుంటున్నాను. 3/4 కప్పు దాకా కనిపిస్తుంది కదా, కల్లుప్పే వేస్తున్నాను. ఇంకా సాల్ట్ వేసుకునే వాళ్ళు సాల్ట్ అయినా అంతే పడుతుంది, ఎందుకంటే నిమ్మకాయ పులుపుగా ఉంటుంది కాబట్టి. ఇలా ఎక్కువగా ఉంటేనే మనకి నిమ్మకాయ అనేది నిలువ ఉంటుంది, బూజు పట్టకుండా. ఓకేనా?
వేసేసుకొని పసుపు ఫుల్ స్పూను 1 స్పూన్ అంత వేసుకోవాలి ఈ నిమ్మకాయ పచ్చడిలో అయితే. ఈ రెండు వేసాక నీట్గా మిక్స్ చేసుకొని ఈ ప్లాస్టిక్ డబ్బాలో నేను చూపిస్తున్నాను కదా, ఆ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. మీరు ఏ డబ్బాలో కానీ పింగాణి జాడీలో కానీ స్టోర్ చేసుకోండి, ఓకేనా? అంటే ఇది ఒక వారం దాకా కదిలించకుండా అలా మూత పెట్టేసుకొని ఉంచుకుంటే ఈ ఉప్పు పసుపు అనేది ముక్కకు పడుతుంది. అప్పుడు నెక్స్ట్ తాలింపు వేసుకోవాలి. అది కూడా ఇప్పుడు వీడియోలో మీకు క్లియర్గా చూపించి చెప్తాను. మొత్తం చేత్తోనే మిక్స్ చేసుకున్నాను. మీరు కావాలంటే గరిటెతో అయినా మిక్స్ చేసుకోండి, మీకు ఎలా వీలుంటే అలాగా. చక్కగా కలిపిన ఈ ముక్కల్ని మొత్తం ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి వేసేసుకొని ఈ ఉప్పు మిశ్రమాన్ని కూడా మొత్తంగా వేసుకోవాలి. ఇంకా నేనైతే ఈ నిమ్మకాయల్ని పిండి రసం ఏం తీయట్లేదు, ఇవి బాగా పండినవి కాబట్టి రసం అనేది ఊరుతుందన్నమాట. 1 వీక్ తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను టెక్స్చరు ఎలా ఉంటుందో ఊరిన తర్వాత. ఇంకా తాలింపు వేసుకుంటున్నాను. ఆయిల్ మాత్రం కాస్త ఎక్కువే పడుతుంది, 150 గ్రామ్స్ వేసుకున్నాను నేను. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు అనమాట. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు ఒక 1 స్పూన్ అంత వేసేసుకొని, ఇంకా ఆవాలు మాత్రమే సరిపోతాయి తాలింపులో, వేరే ఏం వేయట్లేదు, అంటే తాలింపు గింజలు లాంటివి వేయట్లేదు అనమాట. దీంట్లో ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకుంటాను, ఎందుకంటే తినేటప్పుడు ఎండుమిర్చి ఊరిందంటే నిమ్మకాయతో పాటు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పులుపు దీంట్లోకి వచ్చి స్పైసు పులుపు రెండు కలిసి టేస్ట్ బాగుంటుంది. ఒక 3 ఎండుమిర్చి హాఫ్కి కట్ చేసి వేసుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఒక 2 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. కనిపిస్తుంది కదా, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఇంకా దీంట్లో కారం తీసుకోవాలి. పింక్ కప్పుతో అయితే ఒక కప్పు సరిపోతుంది. నేను ఈ కప్పు తీసుకున్నాను, ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. దానికంటే కాస్త పెద్ద కప్పు అన్నమాట ఇది. పింక్ కప్పు అయితే ఒక్క కప్పు వేసుకోండి, అంటే ఇందాక కొలిచిన కప్పు అయితే ఒక కప్పు వేసుకోండి. సేమ్ నేను ఇది పెద్ద కప్పు తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు వేసుకున్నాను అనమాట. మీరు ఏ కప్పు యూస్ చేసినా 3.5 ముక్కలకి ఒక కప్, ముప్పావు కప్పు ఉప్పు, ముప్పావు కప్పు కారం అన్నమాట. ఎందుకంటే ఇవి పుల్లగా ఉంటాయి కదా, ఈ రెండు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఊరిన తర్వాత ఎలా ఉన్నాయో, ఇప్పుడు భలే ఉన్నాయి కదా, కలర్ఫుల్గా ఎల్లోగా భలే ఉన్నాయి. ఇలా కూడా తినేసేయచ్చు, కానీ కారం కలిపితే ఇంకా బాగుంటుంది. కారం పచ్చివాసన పోయేదాకా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో మిక్స్ చేసుకోవాలి. లైట్గా చల్లారాక, వేడివేడిగా కలపకండి, కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది నల్లగా అవ్వకుండా కలర్ఫుల్గా బాగుంటుందన్నమాట. మీరు తినడానికి కొద్దిగా పక్కకు తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. అలా కూడా కలర్ మారకుండా ఉంటుంది. మొత్తం ఈ నూనెతో పాటు మొత్తంగా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ నిమ్మకాయ పచ్చడి అయితే ఈసారి ఇలా రెడీ అయిపోయింది. నచ్చింది కదా, చూస్తుంటే నోరూరుతుంది కదా. అయితే చేసుకోండి ఫ్రెండ్స్, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. మీకు ఇంకా నా ఛానల్లో మరిన్ని వంటలు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you. Bye friends.